TH 94 NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ముమ్మరంగా కొనసాగుతున్న 100 రోజుల అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా శనివారం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పాత మున్సిపల్ కార్యాలయం ఎదురుగా వీధి వ్యాపారులతో సామూహికంగా ఫుడ్ మేళాను నిర్వహిస్తున్నట్లు మెప్మా టీఎంసీ తాండూరు ఇన్ఛార్జ్ రాజేంద్రప్రసాద్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రాజేంద్రప్రసాద్ మాట్లాడుతూ తాండూరు పట్టణంలోని వీధి వ్యాపారస్తులు మున్సిపల్ కార్యాలయం అధ్యక్షతన నిర్వహించే ఫుడ్ మేళాను విజయవంతం చేయాలని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధులు, మాజీ కౌన్సిలర్లు, ఆర్పీలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని ఫుడ్ మేళా కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని తెలియజేశారు. ఫుడ్ మేళా నిర్వహణ ప్రధాన లక్ష్యంగా వివిధ ఆహార పదార్థాలపై అవగాహన కల్పిస్తూ, కలుషితం లేకుండా ఆహార పదార్థాలను తయారు చేసే విధి విధానాలను తెలియజేసేందుకు ఈ ఫుడ్ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారము. నా పేరు రాజేంద్రప్రసాద్, మెప్మా ఇన్ఛార్జ్ టీఎంసీ తాండూరు మున్సిపల్. ముఖ్యంగా 100 డేస్ ప్రోగ్రాంలో భాగంగా మనకి మెప్మా ద్వారా, తర్వాత మున్సిపల్ ద్వారా రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
గ్రౌండ్ ఫ్లోర్లో ఫైనాన్షియల్ బి, గ్రౌండ్ ఫ్లోర్ బి, ఫస్ట్ ఫ్లోర్లో సి డి, సెకండ్ ఫ్లోర్లో 1, 1
దానిలో భాగంగా 21 తారీఖు రోజు అనగా శనివారం రోజు ఉదయం 11 గంటల నుంచి 5 గంటల వరకు వీధి వ్యాపారస్తులు అంటే స్ట్రీట్ వెండర్కి సంబంధించిన ఫుడ్ సమ్మేళనం అంటే స్ట్రీట్ వెండర్ మేళా, ఫుడ్ మేళా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవి నెంబర్లు కావాలి మనకు. 2, 3, 4, 5, 6 ఇవి టోటల్ కావాలి మనకు ఆన్లైన్లో. ఇతన్ని నమ్మిపి
ఈ మేళాలకి స్థానిక సంబంధించిన వీధి వ్యాపారస్తులందరూ, ఫుడ్ ఐటమ్స్ తయారు చేసే వాళ్ళందరూ ఉదయం 11 గంటల నుంచి 5 గంటల వరకు ఈ ప్రోగ్రాంలో ఉత్పత్తి
గ్రౌండ్ ఫ్లోర్లో ఫైనాన్షియల్ బి ఉన్నది, ఫస్ట్ ఫ్లోర్లో డి. ఇవి మనకు రావాలి. కానీ నా చేతుల్లో చేసిందే మొత్తం ఆన్లైన్ కనిపించదు కదా.
ఫుడ్కి సంబంధించిన డిస్ప్లే అండ్ సేల్స్ ఉంటుంది. కావున స్థానిక ప్రజలందరూ ఈ మేళాను సందర్శించి తమకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ని ఆస్వాదించి దానికి ఇష్టమైన అమ్మకం ద్వారా వాళ్ళకి కొనుగోలు చేయటం ద్వారా వాళ్ళని ప్రోత్సహించవలసిందిగా కోరడమైంది. ఇది మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా మెప్మా హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పీడీడీఎంసీ గారు ఇన్స్ట్రక్షన్స్, మెప్మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అడిషనల్ కలెక్టర్ గారి ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి హెడ్ ఆఫీస్ నుంచి జేడీ జాయింట్ డైరెక్టర్ గారు, తర్వాత మన లోకల్ సంబంధించిన ప్రముఖమైన వ్యక్తులు, ఎక్స్ కౌన్సిలర్స్ అందరూ అటెండ్ అవుతారు.
ఏదో మీకు చేసినాం, ఏమైంది
కావున స్థానిక ప్రజలందరూ ఈ ఉత్పత్తుల్ని కొనుగోలు చేసి వాళ్ళకి ప్రోత్సహించవలసిందిగా కోరడం.
ఇప్పుడు ఎంత ఇచ్చినాము, కొత్త దాంట్లో ఎంత ఇచ్చినాం మనము, మొన్న మీరు చేసిన.